మాజీ సీఎం జగన్ తో సెల్ఫీ దిగిన ఉద్యోగికి ఛార్జ్ మెమో. అవును, మాజీ సీఎం జగన్తో సెల్ఫీ దిగిందనమాట ఒక ఉద్యోగిని. ఆవిడకి ఛార్జ్ మెమో అయితే ఇవ్వడం జరిగింది. గుంటూరు జిల్లా కారాగారం వద్ద బుధవారం వైకాపా అధినేత జగన్తో సెల్ఫీ తీసుకున్న జైలు కానిస్టేబుల్ ఆయేషా బాను బానుకు ఛార్జ్ మెమో ఇస్తామని జైలర్ రవిబాబు అయితే తెలిపారు. ఆమె వివరం అన్న వివరణ ఆధారంగా కమిటీ వేసి తదుపరి చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. జైల్లో ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్ను పరామర్శించి వెలుపలకు వచ్చిన జగన్తో కానిస్టేబుల్ ఆయేషా బాను తన కుమార్తెతో వచ్చి సెల్ఫీ తీసుకున్నారు. ఇది సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యింది. విధి నిర్వహణను పక్కన పెట్టి ఆమె ఇలా చేయడంపై విమర్శలు వచ్చాయి. ఈ అంశంపై జైలు సూపరింటెండెంట్ రఘుతో మాట్లాడేందుకు యత్నించగా ఆయన అందుబాటులో లేరనమాట. సో ఈ వల్ల ఇప్పుడు ఎందుకంటే అధికార ఫర్ ఎగ్జాంపుల్ డ్యూటీలో ఉన్నప్పుడు డ్యూటీ పనులు చేయాలి, అవి మానేసి పర్సనల్ పనులు చేస్తే ఖచ్చితంగా అయితే యాక్షన్ అయితే తీసుకుంటారన్నమాట. సో అందువల్ల వీడి మీద యాక్షన్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఉద్యోగులకు సంబంధించి కూడా ఇక్కడ ఎవరన్నా సరే విధుల్లో ఉండగా వారి పనులు కాకుండా, అంటే డ్యూటీ పనులు కాకుండా సొంత పనులు చేస్తే ఎలాగా ఉంటుందని చెప్పేసి చెప్పడం కోసం వీళ్ళు ఛార్జ్ మేము అయితే ఇచ్చారు. సో ఇది మనకు అప్డేటు. మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.